TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిధున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో Mithuna రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులిద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి 12 రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. Mithuna Rashi. ఈ Mithuna Rashi వారికి అతిచార గురుడు మరి ఈ యొక్క జన్మరాశిలో ఉండడం వలన షుగర్లు వ్యాధి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. బ్రహ్మాండంగా తింటారు. అయితే చెడ్డవాళ్ళతో స్నేహాలు చేయడము, జ్ఞానవంతులతో దూరంగా ఉండడం అనేటటువంటిది మీరు చేయడం జరుగుతుంది. మీరు ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. బుర్రలేని పనుల వల్ల సమస్యల్లో ఇరుక్కునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయాలు బాగా పెరుగుతాయి. భర్తల చేత అన్నీ కూడా ఇళ్ళు స్థలాలు అన్నీ కూడా ఎక్కడ ఆడబిడ్డలకి అత్తగారులకి ఇచ్చేస్తుందని కొనిపించేస్తారు. అలాగే వాడు కట్టలేక ఈ బిల్లులన్నీ ఈఎంఐలు కట్టలేక వాడు చచ్చిపోతూ ఉంటాడు. కాబట్టి రకరకాల తిండి పదార్థాలన్నీ కూడా మీరు మృష్టాన్న భోజనాలు చేయడంలో ఈ వారంలో మంచి హ్యాపీ హ్యాపీగా గడుపుతారు. అలాగే అనవసరమైనటువంటి వ్యక్తులతో స్నేహాలు కూడా చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మంచి చెప్పేటటువంటి వాళ్ళకి దూరంగా మీరు పెట్టడం వల్ల అయితే వాళ్ళే దూరంగా మిమ్మల్ని చూసి పారిపోవడము జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా మీరు ఉద్యోగాలు చేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. ఇక సోదరులతో మీ యొక్క సిస్టర్స్తో మీకు కాస్త మనస్పర్ధలు అనేటటువంటివి వచ్చినాయి గతంలో, అవి ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఆస్తుల వ్యవహారాలు తప్ప ఇంకేముంటాయండి. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు చాలా కష్టపడి చదవాలి. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్లు ఇవన్నీ రావడం జరుగుతాయి. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు ఇంకా అప్పుడే అవ్వవు. కాబట్టి అక్టోబర్ 18 తర్వాత నుంచి పికప్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ గురుబలం 0 కింద మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ రంగంలో మెకానికల్ ఇంజనీర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో చేసే కోర్ సబ్జెక్ట్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కొంత ప్రాజెక్ట్స్ అయిపోయి నెక్స్ట్ ప్రాజెక్టుల కోసం కొంచెం ఆందోళనకరంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఈగోలు ఉన్నప్పటికీ కూడా ఒకళ్ళొకళ్ళు నటించేసుకుని ప్రేమానురాగాలు ఎక్కువగా ఉన్నట్టు ఉండడం వల్ల గొడవలు తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాశివారికి మనము ఈ యొక్క బుధుడు మనకి బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ కూడా ఏంటి అండి అని అంటే ఇంకా పికప్ కావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. అలాగే ఈ యొక్క కుజుడు యొక్క ఓం శరవణభవ అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ మీరు కిలోంపావు కందుల్ని, ఆ తర్వాత ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకు మంగళవారం నాడు ఉదయం 9 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది. శుభమస్తు.